హలో అండి, నేను ఇట్లా సక్లెంట్స్ అన్నీ ఇట్లా పెట్టాను. సో ఇదిగో చూడండి, ఇవి పాత కుండీలు, అందుకనే చక్కగా డ్రైనేజ్ సిస్టమ్ సరిగ్గా లేదు, అది స్లోగా వస్తుంది చూడండి. ఇవైతే ఆల్రెడీ వెళ్ళిపోయినాయి. ఇందులోనే ఈ క్యాక్టస్ సక్లెంట్స్ కూడా. సో చూడండి, ఇదిగోండి, ఇవన్నీ కాస్త ఇబ్బంది అయినాయి, నీళ్ళు ఎక్కువ పోసేసారు, అందుకని నేను వచ్చేటడికి కొంచెం ఇబ్బంది అయినాయి. ఇప్పుడు సెట్ అవుతున్నాయి కొన్ని. మరి మంచిగా ఉంటే లైక్ చేయండి. హలో అండి, నేను నా సక్లెంట్లు రీపాటింగ్ సారీ యా తీసేసి జాయ్ఫుల్ హోమ్ గార్డెన్. నేను మిస్ సరోజన అంటేనండి. నేను నా క్యాక్టస్లన్నీ కొంచెం ఆ పార్ట్స్లో ఇబ్బంది అవుతున్నాయి అని నేను కొత్త మట్టి తీసుకొచ్చాను. పార్ట్స్ డిఫరెంట్ డిఫరెంట్ వీటిలో పెడుతున్నాను. చూడండి ఎట్లా ఉన్నాయో, ఎందుకంటే మొక్కలన్నీ పెద్ద పెద్దగా అయిపోయినాయి కదా, అందుకని అందులో తీసి ఇందులో పెడుతున్నాను. ఫ్రెండ్స్, నేను ఇది సక్లెంట్స్ అండ్ క్యాక్టస్ కొరకు నేను మట్టి పాటింగ్ మిక్స్ తెప్పించాను. ఎందుకంటే నా దగ్గర పెట్టినవి మట్టితో పెట్టాను, కానీ అవి చాలా గట్టిగా అయిపోయినాయి. గట్టిగా అయిపోయి ఏమవుతుందంటే కొంతకాలానికి ఒకలాగా హార్డ్గా అయిపోతున్నాయి. మొక్కలు వస్తున్నాయి కానీ నాకు ఎందుకో చాలా వరకు ఫ్లవర్ రాలేదు. అందుకని నేను ఈ మెన్యూర్ తెప్పించి దీంట్లో తర్వాత పాట్స్ కూడా, పాట్స్ మొన్నటి వరకు ప్లాస్టిక్ దాంట్లో పెట్టాను. ఆ ప్లాస్టిక్ తీసేసి నేను దీంట్లో పెడుతున్నానండి. ఇవన్నీ మీకు మళ్ళీ ఒక్కొక్కటి లాస్ట్లో చూపిస్తూ ఉంటాను. రైట్, ఇంకోటి అక్కడ ఉంది చూడు.
సో ఫ్రెండ్స్ ఇదిగోండి, నేను క్యాక్టస్ ఇట్లా పెట్టాను. నేను ఇంకో దాంట్లో ఉన్నాయి కూడా మీకు చూపిస్తాను. దీంట్లో నేనేం చేశానంటే ఆన్లైన్ నుంచి క్యాక్టస్ పాటింగ్ మిక్స్ తెప్పించాను. అందులో కొంచెం ఇప్సమ్ సాల్ట్ కలిపి నేను ఈ మట్టితో పెడుతున్నాను. ఇటువరకు నేను పెట్టిన మట్టి కొంచెం హార్డ్గా అయిపోయింది కనుక దాన్ని తీసేసి నేను ఈ పాట్స్లో పెడుతున్నాను. ఇదంతే కొంచెం బాగుంటుంది, చూడటానికి నీట్గా ఉంటుందని. ఎందుకంటే మనం ఇష్టపడి తెచ్చుకున్నాం కదా. నాకు ఈ కన్స్ట్రక్షన్ కూడా చాలా అంతా సఫర్ అయిపోయానండి వీటితోటి. ఇప్పుడు కొంచెం నేను నీట్గా పెట్టుకోవాలి, మళ్ళీ సెట్ చేసుకుంటున్నాను ఒకటొకటి. ఇప్పుడు నీట్గా పెట్టుకోవాలని నేను ఎట్లా పెడుతున్నాను. సో ఇది మళ్ళీ ఇంకో దాంట్లో మళ్ళీ మీకు చూపిస్తూ ఉంటాను. మరి నచ్చింది అనుకుంటున్నాను. ఇంకా ఉన్నాయి క్యాక్టస్లు, మీకు చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. ఇప్పటికైతే దీంతో ముగిస్తున్నాను. మీకు నాకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనకి ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, క్యాక్టస్ వల్ల మనకేం ఫ్రూట్స్ రావగానే ఇదొక రకమైన ఆనందము. అప్పుడప్పుడు ఫ్లవర్స్ వస్తాయి. ఇది కూడా ఎడారి మొక్క కనుక ఆరోగ్యానికి మంచిది కనుక నేను ఈ క్యాక్టస్ మీద కూడా నేను ఇష్టం పెంచుకున్నాను నేను. అందుకనే సక్లెంట్స్, క్యాక్టస్ ఇటువరకు మీకు సక్లెంట్స్ పెట్టాను, క్యాక్టస్ పెట్టాను. ఎస్పెషల్లీ ఇప్పుడు క్యాక్టస్ మీద నా ఫోకస్ చేశాను, సక్లెంట్లు చాలా ఉన్నాయి కనుక. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు గంట బెల్ వస్తుంది, దాన్ని క్లిక్ చేయండి. తర్వాత ఆల్ వస్తుంది, దాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే నోటిఫికేషన్స్ ఆన్ చేయండి. నేను పెట్టే నోటిఫికేషన్స్ మీకు అందుబాటులో ఉంటాయి కనుక నేను నా సంతోషాన్ని మీతో పంచుకోవాలనుకుంటున్నాను. దీనికి మనం ఎప్పుడైనా ఈ మన్యూరు డ్రై ఉంటేనే మనం ఇచ్చుకోవాలి. దీనికి 10 to 15 days వరకు ఒక్కొక్కసారి వాటర్ ఇస్తే మళ్ళీ 15 రోజుల తర్వాత ఇచ్చుకోవచ్చు. అదే సమ్మర్ అయితే ఈ సాయిల్ ఉంది కదండి, ఈ సాయిల్ మనం ఎట్లా పెడితే ఇట్లా మెత్తగా వెళ్ళిపోతుంది, తడిగా ఉంటుంది. ఇప్పుడు నేను ఇంకా నీళ్లు పోయలేదు, పోస్తాను దీంట్లో, పోసి మళ్ళీ చూపిస్తాను. ఇది తడిగా ఉంటాయి. అట్లా తడిగా ఉన్నప్పుడు మాత్రం మనం ఉంచేసుకోవాలి. డ్రై అయితే మాత్రం వాటర్ పోయాలండి. ఫ్రెండ్స్ ఇదిగోండి, దీంట్లో వాటర్ పోసాము. వాటర్ ముందు అట్లా పెట్టాం కనుక వాటర్ పోసేటప్పుడు కొంచెం షేపులు మారుతాయి. కొంచెం చూసుకుని ముందు తడి చేసుకుంటేనే అంత ఇది ఉండదు, తర్వాత చేసుకోవచ్చు. ఈ మట్టి మాత్రం కొంచెం డ్రైగా ఉంటే నీళ్లు పోసుకోవాలి, లేకపోతే 15 రోజులు కూడా ఒకసారి ఇవ్వచ్చండి. కనుక ఫ్రెండ్స్ మరి నా ఎట్లాగే ఇంకా ఏమున్నాయి అన్నీ చూపిస్తాను మీకు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోలో మరలా కలుద్దాము. అంతవరకు సెలవు. నమస్తే, బాయ్ అండి, బాయ్.